వీళ్ళ ఏ విధంగానైతే రాజ్యాంగంలో దళితులకు వారి యొక్క జనాభాను పరిగణలోకి తీసుకుంటూ జనాభా దామాషాకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ కల్పించబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరచబడ్డది. దాంతో పాటుగా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి బలహీన వర్గాలకు కూడా ప్రత్యేకంగా బహుశా ఆర్టికల్ 15, 16 అనుకుంటా రిజర్వేషన్స్ కల్పించబడే విధంగా అవకాశాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి తీసుకుంటూ, అంటే వాస్తవంగా అంటే కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాకుండా జాతీయ స్థాయిలో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క వర్గాలకు ఇటు స్థానిక సంస్థల్లో కానివ్వండి, విద్యా ఉద్యోగాలలో కానీ రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించబడే విధంగా అది కనీసం 42% ఆవశ్యకతను వీళ్ళ అఖిల భారత కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో వారి యొక్క ఆలోచన సూచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళ న్యాయస్థానం ఈ రిజర్వేషన్ సౌకర్యాల కల్పనకు సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చి మరి కల్పించాలి. దానికి అనుగుణంగా కులగణన చేపట్టడం, ఇవన్నీ ప్రక్రియ చేపట్టి ఈ 42% రిజర్వేషన్ కల్పింప చేయబడటానికి చట్టాన్ని కూడా రూపొందించడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నిక అది న్యాయస్థానంలో ఏదైతుందో శాతం మించకూడదు అని ఏదైతే గతంలో ఉన్న తీర్పులు ఉండేనో ఆ తీర్పుల దృష్ట్యా మనం ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పింప చేయాలని భావించినప్పటికీ పడలేదు. మన గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వాళ్ళ జాప్యం కావడంతో మన కేంద్ర ప్రభుత్వం వెళ్ళి రావాల్సిన నిధులు ఏదైతుందో పొందలేకపోతుంది. ఇవాళ యాజ్ it is ఉన్న చట్టానికి అనుగుణంగా అంటే 50% పరిమితికి లోబడి reservations, all reservation put together 50% లోబడి ఇవాళ ఎన్నికల నిర్వహణ జరుగుతుంది. వాస్తవంగా భవిష్యత్తులోనైనా కానీ ఈ 42% రిజర్వేషన్ కల్పనకు ఏ విధంగా తమిళనాడులో ఈ 50% రిజర్వేషన్ మించటానికి ఉన్న ఆంక్షలు తొలగించబడే విధంగా అది రాజ్యాంగం 9th షెడ్యూల్లో చేర్చబడితే ఆ ఆంక్షలు తొలగిపోతుంది. ఇప్పుడు తమిళనాడులో ఏదైతుందో అక్కడ జయలలితగా ముఖ్యమంత్రి ఉండగా అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి చేర్చారు. దాంతో తమిళనాడులో అది మనకు ఈ 42% అనే కాకుండా రిజర్వేషన్ 50% అధిగమించే విధంగా మనం వెసులుబాటు లభించింది. తెలంగాణలో కూడా వివిధ రాజకీయ పార్టీలు, అది ఏ పార్టీ అయినా కానివ్వండి, అది వాస్తవంగా దీన్ని మూవ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. వచ్చింది వారి చర్చకు వచ్చింది అంటే అది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన చెప్పక తప్పదంటున్నారు. చర్చకు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన చెప్పక తప్పదంటున్నారు. కూడా అనుకూలంగా వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేయటం, అటు బీఆర్ఎస్ కానీ కమ్యూనిస్ట్ పార్టీలే కానీ ఏ రాజకీయ పార్టీ కానీ అందరూ కూడా ఏదైతుందో డెఫినెట్లీ సోషల్లీ బ్యాక్వర్డ్నెస్, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు వర్గాలకి ఏదైతుందో ఈ కనీసం 42% రిజర్వేషన్ కల్పింప చేయబడటం ఇది సమంజసం, కల్పింపజేయబడాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని నిర్దిష్టమైన కార్యక్రమం చేపట్టాలి,
ప్రెస్ మీట్లో ఉన్నా.
దాని అమలుకి ఏదైతుందో నిర్దిష్టమైన కార్యక్రమం చేపట్టాలి.
నువ్వు ప్రెస్ మీట్లో ఉన్న తర్వాత
అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి పరిమితమైతే కాదు, అందరం వ్యక్తం చేస్తున్నాం. కానీ కేవలం అభిప్రాయాలు వ్యక్తం చేస్తేనే అది అంశం కాదు. అది దాన్ని నిర్దిష్టంగా ఏదైతుందో అమలు చేయబడాలంటే అది 9th షెడ్యూల్లో చేర్చబడాలి. ఈ రిజర్వేషన్ కల్పన 50% అనే పరిమితి లేకుండా స్థానిక పరిస్థితులకు అనుగుణంగా సంబంధించి కూడా 9th schedule చేర్చబడ్డప్పుడు మాత్రమే practically is possible. Practically it is possible. ఇప్పుడు ఇవాళ ఏదైతుందో పార్లమెంట్ సెషన్, శీతాకాల సమావేశాలు కొనసాగుతున్నాయి. శీతాకాల సమావేశాలు ఏదైతుందో మనం డిసెంబర్ వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. 19th of December వరకు మాత్రం జరిగే అవకాశాలు ఉన్నాయి. సరే, తర్వాత పొడిగిస్తారా పొడిగించారా ఏమిటో తెలియదు. బట్ షెడ్యూల్ జారీ చేయబడేది మాత్రం 19th December. మనకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేసుకోలేకపోతున్న ఎన్నికలు జరుగుతున్నాయి. Because of the కేంద్ర ప్రభుత్వంగా రావాల్సిన గ్రాంట్లు నిలిచిపోతున్న భావన జాప్యం కావడంతో కోర్టు నిర్దేశించడం, ఇలా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఏదైతుందో ఈ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం ప్రభుత్వం ముందుకు పోవాల్సి వచ్చింది. నైనా కానీ ఏదైతుందో ఈ 42% రిజర్వేషన్ కల్పన అనేది మరి దానికి నిర్దిష్టమైన చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఇవాళ రాజకీయ పార్టీలపై ఉన్నాయి. ఆర్ కృష్ణయ్య గారు ఏదైతుందో రాజ్యసభ సభ్యులు, మరి మొదటికెళ్ళి కూడా ఏదైతుందో వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యాల కల్పనే కానీ ఇతరత్రా వారికి సంబంధించినటువంటి హక్కులకు సంబంధించి పోరాటం చేస్తున్నటువంటి ఒక నాయకుడే కృష్ణయ్య గారు. విజ్ఞప్తి చేసేది ఏంటంటే లిఖితపూర్వకంగా మరి విజ్ఞప్తి చేస్తున్నాయి. ఇవాళ మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, మీ పట్ల గౌరవం ఉన్నది, మీరు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా వీళ్ళ వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి ఒక పార్లమెంట్ సభ్యులందరినీ కూడా సమన్వయపరిచి అంశాన్ని పార్లమెంట్లో అటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఈ అంశాన్ని లేవనెత్తి చర్చించబడే విధంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న అంశం ఇది. వీళ్ళు భారతీయ జనతా పార్టీ కూడా వారు ఈ రిజర్వేషన్ కల్పన పట్ల అనుకూలంగా ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు కాబట్టి వారు చొరవ తీసుకునేది ఈ ఇప్పుడు 19th December ఉన్నది, 19th December వరకే సమావేశాలు ఉన్నాయి. ఈ 19th December లోపు ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తి అది ఏ విధంగా లేవనెత్తుతారు, అది శూన్య అంటే జీరో అవర్ అన్నా లేకుంటే నాన్ అఫీషియల్ రెజల్యూషన్ కూడా ఉంటుంది, లేక గవర్నమెంట్ రెజల్యూషన్ మూవ్ చేయవచ్చు. ఈ అంశాన్ని మొత్తాన్ని చర్చ లేవనెత్తారు. రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం కూడా రాజకీయ పార్టీకి వాళ్ళ అనుకూలత వ్యక్తం చేస్తున్నారు కాబట్టి నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి వాళ్ళు చేపట్టబోయే చర్య ఏ విధంగా ఒక టైం టేబుల్ క్యాలెండర్ కేంద్ర ప్రభుత్వం నుండి ప్రకటింపజేయబడే విధంగా మరి కృష్ణయ్య గారు చొరవ చూపెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. తీవ్రంగా ఉంది ఇక్కడ. ఏంటంటే కాంగ్రెస్ చొరవ చూపెట్టింది. రాహుల్ గాంధీ గారు ఏదైతుంది ఇక్కడ మన ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈ ఆలోచన తెర మీద పట్టుకొచ్చింది, చర్చకు దారితీసింది. రాజకీయ పార్టీలన్నీ కూడా సుముఖత వ్యక్తం చేసినాయి, రాజకీయ పార్టీలు అన్నీ కూడా సుముఖత వ్యక్తం చేసినాయి. మరి అటువంటిప్పుడు ఎందుకు దీని చట్టం రూపకల్పన చేయలేకపోతున్నాం? కేవలం మాటలకే పరిమితమైతే మీరు ఏమంటారు, ఇక అందరూ మాట్లాడుతున్నారు, మరి ఎవడు అడ్డమేవాడు? సాధ్యమైందో ఇది కూడా సాధ్యమైతే తప్పకుండా ఇవాళ రాజకీయ పార్టీలు అన్నీ కూడా కంపెల్ అయిపోయినాయి, అన్నీ కూడా దీనికి అనుకూలంగా స్పందించినాయి. రేపు ఈ పార్లమెంట్లో మరి ఈ అంశం చర్చించబడి మరి ఈ నైన్త్ షెడ్యూల్ చేర్చబడే విధంగా చట్టం రూపొందింప చేయబడే విధంగా మరి కృష్ణయ్య గారు ఏదైతుందో ఈ అంశం మీద ఆయన మీద ఒక గౌరవం ఉన్నది చూస్తున్నాం, కానీ ఆయన పట్ల ఒక గౌరవం ఉన్నది.
కాబట్టి వారు చొరవ చూపెట్టాలని చెప్పి వారం మిగిలింది 5 రోజులు. 5 రోజులు అయిపోయిందంటే మళ్ళీ మీకు ఎప్పుడు వస్తుంది? మళ్ళీ కాదు, బడ్జెట్ సమావేశం ఫిబ్రవరి వస్తే బడ్జెట్ సమావేశం వస్తుంది. ముందున్నది కదా. It is unless it is ninth షెడ్యూల్లో చేర్చబడలేకున్నట్టయితే మున్సిపాలిటీ కూడా 50% పరిమితం కావాలి. అంటే ఏముంది బాబు అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ జనాభా తగ్గి ఉన్నది కాబట్టి ఇక్కడ బలహీన వర్గాలు మనకు ఆ పర్సెంటేజ్ వస్తుంది, దాదాపు వస్తుంది. ఇప్పుడు గతంలో కూడా ఏదైతుందో దాదాపు వచ్చింది. బట్ ఇక్కడ ఎస్సీ ఎస్టీ జనాభా తక్కువ ఉంది. ఎక్కడ కూడా అన్నింటినీ కూడా గ్రాంట్స్ వస్తాయి మీకు. ఈవెన్ మండల జిల్లా పరిషత్ కూడా గ్రాంట్ వస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అప్పుడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగానే డైరెక్ట్గా కేంద్రంకి వెళ్ళి గ్రామీణ ప్రాంతం వరకు ఏదైతుందో ఢిల్లీ టు గల్లీ నిధులు చేర్చబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచింది. అదే మళ్ళీ ఫైనాన్స్ ఇప్పుడు 13 ఫైనాన్స్, 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్ మనం ఏదైతే చర్చిస్తున్నామో అదే ఆ గ్రాంట్ అని చెప్పని భావించినప్పుడు సారంగాపూర్ గ్రామ పంచాయతీ అది 42% రిజర్వేషన్ లోపల వచ్చింది. అంటే బీసీకే పరిమితమైంది. మేము మీద బయటకు వచ్చేసాం. బయట రావడం అక్కడ బీసీతో పాటు ఓసీలు కూడా పోటీ చేస్తారు. గతంలో బీసీకే పరిమితమై ఉండే, ఇప్పుడు బీసీ చేస్తున్నాడు,
బీసీ మీద ఓసీ చేస్తాడు.
ఓసీ కూడా చేస్తాడు. అంటే జనరల్ ఉంది కాబట్టి ఓసీలు కూడా చేస్తారు కదా, అవకాశం ఉంది కదా. అంటే రిజర్వేషన్ ఉంటే ఓసీలు పోటీ చేసే అవకాశం ఉండకపోతుండే, బీసీగా పరిమితం అవుతుండే. రేపు ఎవరు గెలుస్తారు అనేది ఓటర్ నిర్ణయిస్తాడు. రేపు ఎవరు గెలుస్తారో ఓటర్ నిర్ణయిస్తాడు. బట్ అవకాశాలు ఏదైతుందో చేయి దాటిపోయినాయి. బీసీలకు పరిమితమైన సీట్ ఏదైతుందో ఇవాళ జనరల్ కావడంతో ఆ పరిమితి తొలగిపోయి ఏదైతుందో పోటీకి వచ్చేసి అటువంటి చాలా ఉండి ఉంటాయి అనుకుంటా నేను. ఇంకా నాకు ఎగ్జాంపుల్ సారంగపూర్ నేను ఉంది చెప్తున్నాను.
గొల్లపల్లి బీసీ
సంతో చెప్పాను గొల్లపల్లి గతంలో it was limited for only BC. Antargama రాసుకోండి, నేను చెప్తున్నా. నువ్వు గతంలో 42% రిజర్వేషన్ అనుకున్నప్పుడు ఏదైతే ఉందో Gollapalli it was limited for only BC, Antargama limited for only BC, Morapalli it was limited for only BC. ఇప్పుడు అంతర్గామలో ఓసీలు చేస్తుండ్రు, మోరపల్లి ఓసీలు చేస్తుండ్రు, గొల్లపల్లి ఓసీలు చేస్తుండ్రు. సరే గుళ్ళపేట, ఆ గుళ్ళపేట
ఇవన్నీ తీయాలి.
రాయి, నువ్వు రాయవా? నువ్వు ఇన్ని చెప్తున్నావు.
జిల్లాలో ఎన్ని చూడాలి, జిల్లాలో ఎన్ని చూడాలి, బీసీల మీద ఓసీలు ఎన్ని.
మరి.
బీసీ.
మరి ధరూరు.
అంటే ఎక్సెప్ట్ కాంగ్రెస్ తర్వాత అన్ని పార్టీలు చేస్తున్నాయి ఓసీలు.
ఏ పార్టీ లేదే, బట్ పోటీ ఇది నాన్ పార్టీ. ఇప్పుడు ఇంకేం అనరాదు ఇప్పుడు ఇది.
ఓకే అన్న, కానీ కాకపోతే
నా కోసం కష్టపడ్డప్పుడు ఆడు గెలవాలని తాపత్రం నాకు ఉండదా కనీసం?
మీరు ఫాలోఅప్ చేసినంటే కాంగ్రెసే, ఇప్పుడు కొప్పులీశ్వర్ ఫాలోఅప్ చేసినంటే టీఆర్ఎస్.
ఇప్పుడు అట్లా కాదు, నేనంటే ఇప్పుడు అందరు కాంగ్రెస్ అంటుండ్రు, ఎవడు కాంగ్రెస్? ఎవడు కాంగ్రెస్? ఎవడు కాంగ్రెస్ చెప్పు.
పరిస్థితి వేరే ఉంది. తీర్పించుకోండి.
గవర్నమెంట్ అట్లాంటి.